Mahilalokam స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఎటకేలకు మన కార్తీక మాసం అయిపోవచ్చింది ఈ రోజుతోని. ఈరోజు అమావాస్య. మరి రేపు చాలా విశేషమైన రోజు. ఏంటి విశేషము అంటే పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా మనము దాన్ని అనుసరిస్తూ ఉంటాం. పోలి స్వర్గానికి ఏ విధంగా వెళ్ళింది అనేది మనకు కథ ఉంటుంది. ఆ కథ తప్పకుండా చదువుకోవడం అనేది చాలా ముఖ్యమైనది, లేదా వినడం. అయితే మరి ఈ కార్తీక మాసంలో నియమాలు, కార్తీక వ్రతాన్ని పాటించడము, దీపాలు వెలిగించడము, ఉదయం స్నానం చేయడము, మరి దీపాలు దానం చేసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఈ కార్తీక మాసం యొక్క పుణ్యం అనేది ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి, చివరకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని మనకు కార్తీక పురాణం తెలియజేస్తుంది. దాంతోపాటు మనకు స్కంద పురాణంలో ఈ కార్తీక మాసము తెల్లవారి అంటే పాడ్యమి, అంటే మార్గశిర మాసం ప్రారంభమవుతున్న మొదటి రోజు అన్నమాట. ఆ మొదటి రోజున ఈ విధంగా పూజ చేసుకున్నట్టయితే మనకు కార్తీక మాసం నెల రోజులు ఆచరించినంత పుణ్యం కలుగుతుంది, స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది, సంపదలు కలుగుతాయి అని మనకు స్కంద పురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఇది చాలా విశేషం. ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా చేయకపోయినా ఈరోజు తప్పకుండా దీన్ని ఆచరించవలసిందే అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ పూజ చేసుకొని మరియు తర్వాత ఆ కథను వినాలి. ఇప్పుడు మనం పూజా విధానాన్ని తెలుసుకుందాము. తెలుసుకున్న తర్వాత మనము ఆ కథను కూడా విందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా అందరూ చూడండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇది మనకు ఈ నెల రోజులు కార్తీక మాసం చేసినా కూడా మనకు ఎటువంటి ఫలితం లభిస్తుందో ఈరోజు ఒక్కరోజు దాన్ని ఆచరించడం వల్ల మనకు అటువంటి ఫలితం లభిస్తుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఈరోజు మనము కార్తీక ప మాసము అంటే కార్తీక అమావాస్య తెల్లవారి మనకు పాడ్యమి మొదలవుతుంది మళ్ళీ, అంటే మార్గశిర మాసం. ఈ పాడ్యమి రోజు ఏం చేయాలంటే ఉదయమే లేచి గోదావరి నదీ స్నానానికి వెళ్తే నదిలో మరి అందరూ కూడా దీపాలను వెలిగించి నదీ స్నానం చేసి దీపాలను నీటిలో వదులుతూ ఉంటారు గంగాదేవిని పూజించి. అలాగే మనము దీపదానం చేసుకోవడం, తర్వాత దీపం ముప్పై వత్తులతోని దీపాన్ని వెలిగించడం దైవ సన్నిధిలో. ఈ విధంగా అన్నిటినీ కూడా మనము ఆచరించుకొని ముఖ్యమైన రోజు ఈ పాడ్యమి అన్నమాట. ఈ రోజు నుంచి మనకి మార్గశిర మాసం కూడా ప్రారంభమవుతుంది. అయితే సాధారణంగా ఒక్కొక్కసారి శుక్రవారం వస్తే పోలీస్ వర్గానికి అంటే ఆడపిల్లను పంపించం కాబట్టి మన ఆడపడుచు అని అంటూ ఉంటారు. కానీ ఇది పాడ్యమి ఉన్నప్పుడే చేయాలి కాబట్టి తప్పకుండా మనము రేపే దీన్ని ఆచరించవలసిన అవసరం ఉంది. మనకి ఈరోజు అమావాస్య అయిపోయి పాడ్యమి ప్రారంభమవుతుంది. రేపు ఉదయం పూట మనము స్నానం ఆచరించి దీపాలు వదులుతాం కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో మనము దీపాలను వదలాలి, ఆ పోలీస్ వర్గం కథ వినాలి. అయితే మరి దీపాలు ఎలా వదులుతామండి, మా దగ్గర చెరువులు నదులు ఏం లేవు అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఒక ఇత్తడి స్తంభాలంలో చక్కగా నీళ్లను పోసి ఆ దీపాలను వాటిలో ఆ నీళ్ళల్లో గంగ చేవ యమున చేవ అని మనము గంగను ఆహ్వానించి తర్వాత దాంట్లోనే దీపాలను వదిలి మనము నమస్కరించుకోవాలి. నమస్కరించుకున్న తర్వాత ఈ కథను తప్పకుండా విని నమస్కరించుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఆ కథను పోలీస్ వర్గానికి ఎలా వెళ్ళిందో ఆ కథను మనము విందాం. పూర్వకాలంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. అయితే వాళ్ళకు ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వాళ్ళల్లో చిన్న కోడలు పేరు పోలి అన్నమాట. ఆమెకి చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తి బాగా ఉంది. అయితే ఆమె చాలా భక్తురాలు కదా. అయితే వీళ్ళ అత్తగారికి ఓర్వలేకపోయింది. ఎందుకు అంటే నేనే చాలా గొప్ప భక్తురాల్ని అనిపించుకోవాలని ఆమెకి కోరిక. కానీ ఈ చిన్న కోడలు భక్తిని చూసి ఆమెని ఇబ్బంది పెట్టడం ప్రారంభించింది. అందుకని ఏం చేసింది అంటే ఈ నలుగురు కోడళ్ళు పెద్దవాళ్ళని ప్రేమగా చూసేది. కానీ పోలీకి ఎప్పుడు కూడా ఏవో ఒక పనులు అప్పగిస్తూ ఉండేది, పూజలు చేసుకోవడానికి అవకాశమే ఇచ్చేది కాదనమాట.
ఇలా ఉండగా వాళ్ళ కార్తీక మాసం వచ్చింది. అప్పుడు రోజు నదీ స్నానానికి నలుగురు కోడళ్ళను తీసుకొని రోజు చక్కగా నదీ స్నానానికి వెళ్ళేది, దీపాలు వెలిగించుకునేది. కానీ చిన్న కోడలికి మాత్రము నదికి రాకుండా మేము వచ్చే వరకు ఈ పనులన్నీ చెయ్యి అని అప్పగించేది. పాపం ఆమె చాలా భక్తురాలు కాబట్టి అత్తగారిని కూడా గౌరవించి ఆమె ఏ మారు మాట్లాడకుండా ఇంట్లో ఉండి చక్కగా ఇంటి పనులన్నీ చేస్తూ ఉండేది. కానీ మనసులో బాధ అనిపించేదన్నమాట, నిరాశ చెందేది. ఆ అత్త ఉన్న నలుగురు తోడి కోడళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆమె స్నానం చేసి ఇంటి దగ్గరే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించుకునేదన్నమాట. దాంతో సంతృప్తి పడేది, ఆనందంగా భక్తితో చేసుకునేది. అయితే ఇంటి పెరట్లో ఉన్న పత్తిని తీసి వత్తి చేసి వెన్న రాసి దీపం వెలిగించేది. ఆమెకి నూనె అటువంటివి కూడా అందుబాటులో లేకుండా చేసేది వాళ్ళ అత్త. అందుకని ఉన్నదాంతోనే ఆమె దీపం వెలిగించేది. ఇట్లా నెల రోజులు క్రమం తప్పకుండా దీపం వెలిగించింది పోలి ఇంట్లోనే, నది స్నానం చేయకుండా ఇంటి దగ్గరే ఉండి ఇంటి పనులన్నీ చేస్తూ అటు అత్తగారు చెప్పిన పనులు చేసేది, తర్వాత తను దీపం వెలిగించుకునేది. అట్లా ఆఖరి రోజు ఇక మార్గశిర పాడ్యమి రోజు కూడా అంతా నదికి వెళ్ళిండ్రు. వెళ్ళి వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గర ఏం జరిగింది అంటే ఆ రోజు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దీపం వెలిగించింది, కార్తీక దామోదరుణ్ణి ప్రార్థించింది. అయితే ఆమె వెంటనే స్వర్గం నుండి దిగి వచ్చారు దేవదూతలు విమానం తీసుకొని. అయితే ఆ పోలిని ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. అప్పుడు ఇది చూసిన ఇంటి పక్క వాళ్ళందరూ కూడా అత్తగారికి నలుగురు కోడళ్లకు చెప్తూ ఉన్నారనమాట, అగో పోలీస్ స్వర్గానికి వెళ్తూ ఉంది అని. అరే మేము నెల రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసినాము, మరి మమ్మల్ని తీసుకెళ్లకుండా పోలిని తీసుకెళ్తున్నారు ఏంటి అని వాళ్ళు బా గబగబా అక్కడికి చేరుకోబోతున్నారు. అప్పటికే ఆ విమానము పైకి లేచి వెళ్తూ ఉందన్నమాట. అయితే ఆ దేవదూతలు పోలి చేసిన పూజల గు భక్తితో చేసింది, మీరేమో ఆమెతో శత్రుత్వాన్ని పెట్టుకొని మీరు గొప్పల కోసం పూజలు చేసిండ్రు కాబట్టి మీకు అర్హత లేదు అని చెప్పిండ్రు అనమాట.
తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలి అని వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు అక్కడ కూడా. అయితే ఏం చేసిండ్రు, ఆ పోలిని పైకి వెళ్తూ ఉన్నప్పుడు ఆమెను పట్టుకున్నారట. ఆమెను పట్టుకుంటే వాళ్ళ చివరి వాళ్ళు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారట. అట్లా ఒకళ్ళకొకళ్ళు పట్టుకొని ఆ స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నం చేసిండ్రు. దాంట్లో వాళ్ళు దేవదూతలు వాళ్ళను నెట్టివేయడం వల్ల వాళ్ళు కింద పడిపోయారు, వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు. ఈ విధంగా ఆ పోలి స్వర్గానికి చేరుకుంది ఈ పాడ్యమి రోజు. కాబట్టి అంటే భక్తి ముఖ్యము, ఎవరి కోసమో ఆడంబరాల కోసము పూజలు చేయొద్దు అని మనం తెలుసుకోవాలి. మనం ఎంతవరకు చేస్తున్నాము, ఎన్ని పూలు పెడుతున్నాము అన్నది కాదు. భక్తి అనేది మనసును పెట్టి మనసు అనే పుష్పాన్ని ఆ భగవంతుడికి అర్పించినప్పుడు అది నిజమైన పూజ అవుతుంది. భక్తితో చేసిన వల్ల పోలి స్వర్గానికి చేరుకున్నది అని ఈ కథ చెప్పుకొని ఆమెలాగా స్వర్గప్రాప్తి లభించడానికి ప్రతి సంవత్సరం కూడా మనం కార్తీక మాసంలో దీపాలు వెలిగించడము అన్నీ చేసినప్పటికీ ఈ పాడ్యమి రోజు మళ్ళీ ఈ విధానాన్ని పాటిస్తూ ఉంటాం అన్నమాట. ఈరోజు ముప్పై వత్తులు వెలిగిస్తే ఈ నెలలో కొన్ని రోజులు మనము అంటే వెలిగించలేకపోయినా ఏదైనా ఇబ్బంది వల్ల ఆ నెల రోజులు వెలిగించిన ఫలితాన్ని పొందడం అనేది మనకు ఆచారంగా వస్తూ ఉంది. కాబట్టి ముప్పై వత్తులను వెలిగిస్తారు. అలాగే దీపాన్ని దానం చేయడం అంటే నదికి వెళ్తే అక్కడ ఎవరైనా బ్రాహ్మడికి దీపదానం ఇవ్వడము, స్వయం పాకం ఇవ్వడము, నమస్కరించుకోవడం. మనం వెళ్ళలేకపోయినప్పటికీ పోలీస్ వర్గం కథ పూర్తిగా విని ఇంట్లో నమస్కరించుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపాన్ని వెలిగించి మళ్ళీ దీపదానాన్ని ఎవరికైనా బ్రాహ్మణులకు దక్షిణ సహితంగా ఇచ్చి నమస్కరించుకున్నట్టయితే మనకు స్త్రీలకు సౌభాగ్యము సంపదలు కలుగుతాయని మనకు ఈ పురాణం తెలుపుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా చేసి ఆ దామోదరుడి యొక్క అనుగ్రహం పొందాలి అని మరి ఈ కథను విన్న తర్వాత దా ఓం దామోదరాయ నమః అని స్మరించుకొని మనం నమస్కరించుకొని వల్ల మనకు ఆ ఫలితం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ దీన్ని వినండి, చక్కగా పూజించుకోండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.